తెలంగాణలో బెల్లం అన్నం, ఆంధ్రాలో పరమాన్నం, ఏదైనా కానీ మనకి గుర్తొచ్చేది బియ్యం, పాలు, బెల్లంతో చేసే స్వీట్ అన్నం. కానీ ఇక్కడ నేను రైస్ యూస్ చేయకుండా అటుకుల్ని యూస్ చేసి పరమాన్నాన్ని ప్రిపేర్ చేస్తున్నాను. అదే బెల్లం అన్నాన్ని ప్రిపేర్ చేస్తున్నా అండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దానికోసం ఒక కప్పు అటుకుల్ని తీసుకొని బాగా క్లీన్ చేసుకొని ఇలా వడకట్టుకొని పక్కా పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక కడాయి తీసుకొని కొంచెం నెయ్యి వేసుకొని మీ దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ బాగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అసలు మాడిపోకుండా జాగ్రత్తగా వేయించుకోవాలి. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఓన్లీ జీడిపప్పు, బాదం, కిస్మిస్ మాత్రమే తీసుకున్నాను. కానీ మీకు నచ్చితే వేరే ఏవైనా యాడ్ చేసుకోండి. అలానే అదే నెయ్యిలో మనం ఆల్రెడీ వడగట్టుకున్న అటుకుల్ని వేసుకోవాలి. తడి అటుకుల్ని వేసుకొని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మన పరమాన్నం అనేది చాలా బాగా వస్తుంది. దీన్నే మనం పాయసం అని కూడా అనొచ్చండి, అటుకుల పాయసం అని కూడా అనొచ్చు. ఇక్కడ నేను ఆయిల్లో ఈ అటుకుల్ని కొంచెం ఫ్రై చేసుకున్నాను. ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి పక్కకు తీసుకోవాలి. తడి అటుకులు కాబట్టి కొంచెం ప్యాన్కి అతుక్కున్నట్టు అవుతుంది, పర్లేదండి, మాడిపోకుండా చూసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అదే కడాయిలోకి హాఫ్ కప్పు బెల్లం, హాఫ్ కప్పు షుగరు వేసుకుంటున్నాను. మీరు కావాలంటే షుగర్ని స్కిప్ చేయొచ్చు, బట్ నేను బెల్లం షుగర్ రెండు కలిపి తీసుకుంటున్నాను. ఎందుకంటే ఇలా తీసుకుంటే మనం చేసే పాయసం టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందండి. కావాలంటే మీరు ఓన్లీ బెల్లం కానీ లేదంటే షుగర్ కానీ తీసుకొని కూడా చేయొచ్చు. చూసారు కదా, ఇలా బెల్లం అంతా కరిగిన తర్వాత దీంట్లోకి కొంచెం యాలకుల పొడిని యాడ్ చేసుకున్నాను. అలానే కొంచెం కొబ్బరి పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు బాగా బాయిల్ అవ్వాలి. మనకేమీ పాకం రానవసరం లేదండి, మొత్తం కరిగిపోతే సరిపోతుంది. ఇలా మొత్తం కరిగిన తర్వాత మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్న అటుకుల్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. మనం తీసుకున్న బెల్లం, పంచదార, అటుకులు కరెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు ఇదంతా కూడా దగ్గర పడేంతసేపు సిమ్లో పెట్టుకొని బాగా మగ్గనివ్వాలి. ఈ పాయసాన్ని మనం కార్తీక మాసంలో దేవునికి ప్రసాదంగా నివేదించవచ్చండి. చాలా ఈజీగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. రైస్ని యూజ్ చేయట్లేదు కాబట్టి చాలా త్వరగా కూడా మనకి ఈ ప్రసాదం అనేది రెడీ అయిపోతుంది.
చూసారు కదా, ఇక్కడ అంతా కూడా బాగా దగ్గరకు వచ్చింది. నేను ఓ పక్కన మిల్క్ని బాగా బాయిల్ చేసి పక్కా పెట్టుకున్నా అండి. మిల్క్ బాగా చల్లారిన తర్వాత మనం దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మీకు ఎంత మిల్క్ కావాలంటే అంత మిల్క్ని యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక పావు లీటర్ మిల్క్ని యాడ్ చేసా అండి. పావు లీటర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. చూసారు కదా, కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉంటే బాగుంటుంది. పరమాన్నం అంటే మనకి మరీ లూజ్గా కాకుండా అలానే మరీ గట్టిగా కాకుండా తీసుకుంటాం కదా, ఆ కన్సిస్టెన్సీలోకి వస్తుంది. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకొని అంతా కూడా బాగా ఒకసారి ఇలా కలుపుకోవాలి. అడుగు అనేది మాడకుండా చూసుకోండి. అందుకోసమే అడుగు మందంగా ఉన్న కడాయిని యూజ్ చేయండి ఈ రెసిపీ కోసం. అంతే అండి, అటుకుల పరమాన్నం రెడీ అయ్యిందండి. ఈ కార్తీక పౌర్ణమికి ఇలా అటుకులతో ప్రసాదం తయారు చేసి హరిహరులకు ప్రసాదంగా నివేదిస్తే ఖచ్చితంగా మీరు అనుకున్న పనులన్నీ జరుగుతాయనేసి నేను ఆశిస్తున్నానండి. చాలా ఈజీగా తయారు చేసుకునే ప్రసాదం. అచ్చంగా మనం రైస్తో ఎలా అయితే పరమాన్నం ప్రిపేర్ చేస్తామో అలానే ఉంటుందండి. ఒకవేళ మీరు కావాలి అనుకుంటే పాలని మీరు ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. బట్ నేను పరమాన్నం లాగా నాకు కన్సిస్టెన్సీ ఉండాలి అనేసి నేను ఒక పావు లీటర్ మాత్రమే యాడ్ చేసుకున్నా అండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.